Hallelujah, praise the Lord everyone. అందరు గృహములకు చేరుకున్నారండి? మీ యొక్క ఆత్మీయ జీవితము ఏ విధంగా ముందుకెళ్తుంది ఒకసారి మీరు పరీక్షించుకోనండి. దినములు చాలా చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. దేవునికి సాక్షిగా మనము జీవించగలుగుతున్నామా? అయితే దేవునికి సాక్షిగా అంటే మనకు జరిగినటువంటి భౌతికమైన మేలుల గురించి, దేవుడు నా యొక్క పేదరికాన్ని కొట్టేశాడు, నాలో ఉన్న దయ్యం పోయింది, అపవిత్రాత్మల నుంచి విడుదల పొందుకున్నాను, శారీరక బలహీనతల నుంచి విడుదల పొందుకున్నాను, ఇవి మాత్రమే సాక్ష్యాలు కాదు. ఆయనకు సాక్షిగా జీవించాలంటే నేను నా యొక్క పాపం నుంచి విడిపింపబడ్డాను, నా ఆత్మీయ జీవితంలో దేవుని ఎక్కువగా విశ్వసించగలుగుతున్నాను, నా పవిత్రతను నేను కాపాడుకోగలుగుతున్నాను, దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించగలుగుతున్నాను, ఆయన పోలికలోనికి దినదినము నేను మారుచున్నాను అన్నది సాక్షి జీవితం. మనము వెలుగుమయమై అనేక మందికి వెలుగిచ్చినట్లుగా బ్రతుకుటము సాక్షి జీవితం. దేవుడు మీ అందరినీ అట్టి స్థితిలో ఉంచునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, దినములు నెలలు సంవత్సరములు గడిచిపోచున్నప్పటికీ నాయన మా ఎడల మాత్రము ప్రభువా నీ కృప నూతన పరచబడుచున్నదయ్యా. దినదినము నూతన వాత్సల్యంతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవా మీకు స్తోత్రము ప్రభువా, స్తోత్రమయ్యా. తండ్రి, ఎవరెవరైతే ప్రభువా నీకు కృతజ్ఞత హృదయం గలవారే పరిపూర్ణంగా మీ యొక్క ఆజ్ఞల ప్రకారము జీవిస్తూ మీ పోలిక చొప్పున మారడానికి ఆశ కలిగి ఉన్న ప్రతి వారిని తృప్తిపరచండి ప్రభా. పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్న సహాయం చేయండి. ఈ సన్నిధిని మోకరిల్లి ప్రభువ తగ్గింపు హృదయముతో, కృతజ్ఞత గల హృదయముతో ప్రభువ నీ పాదాలు పట్టుకున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి లేవనెత్తండి ప్రభువ. మెండైన దీవెనలు కుమ్మరించండి. ఆత్మీయంగాను భౌతికంగాను ప్రభువ పైవారిగా ఉండుటకు సహాయం చేయండి. అనేకులకు ప్రభు ఆశీర్వాదకరంగా మార్చండి. తండ్రి, మేము ఈ లోకంలో ఉన్నవారము కాదని, ఈ లోక సంబంధులము కాదని, మేము పర సంబంధులమని, పైనున్న వాటి మీదనే మా యొక్క దృష్టి నిలపవలనని, ఎట్టి పరిస్థితుల్లోనూ అధైర్యపడక మరణమును సైతము జయించిన జయవీరుని కుమారులుగా కుమార్తెలుగా మేము బ్రతుకుటకు సహాయము చేయండి తండ్రి. అయ్యా, జీవకిరీటము పొందుకునే వరకు నీ సాక్షిగా తండ్రి బలనమ్మకమైన మంచి దాసుల దాసురాల అనిపించుకొనుటకు, ఈ లోకంలో మా పరుగును కొనసాగించుటకు నీ కృపలో బలపరచండి తండ్రి, బలపరచండి.
ఎవరెవరి కుటుంబాలు అయితే ప్రభువా అశాంతితో కలహములతో ఎంతో నలిగిపోతున్న వారు ఉన్నారు. కుటుంబ కలహముల గురించి ప్రభు అనేకమైన ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తున్నాయి. అటువంటి వారందరినీ ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. అనారోగ్య కారణాల వలన తండ్రి, అప్పుల బాధల వలన భార్యాభర్తల మధ్య గొడవలు, అక్రమ సంబంధాల వలన భార్యాభర్తల మధ్య గొడవలు, ఆ బిడ్డలు అనాథలుగా విడవబడుట, ఇటువంటి అంధకారం గల ప్రతి కుటుంబాన్ని దర్శించండి అయ్యా. నీ వెలుగుతో నింపండి. నీ వెలుగుతో తండ్రి ఆ యొక్క చీకటి అంతా పారిపోవును గాక. మీ ప్రేమతో, మీ శాంతితో, మీ యొక్క క్షమా గుణముతో ఆ కుటుంబములు నింపబడి మునుపెన్నడూ లేని విధముగా తండ్రి ప్రేమ కలిగి శాంతి సమాధానములతో వర్ధిల్లుదురు గాక. అప్పుల కాడిని మోస్తున్న అనేక మంది ప్రభ కన్నీరు పెట్టుచున్నారు ప్రభు. సహాయం చేయండి, విడిపించండి ప్రభా. కాడిని విరగొట్టండి, వారిని స్వతంత్రులుగా చేయండి, వారిని పైవారిగా ఉంచండి తండ్రి. అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి దేవా. అనారోగ్యంతో బాధపడుచున్న వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి. కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారు, షుగర్, థైరాయిడ్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తో, పీసీఓడి, పీసీఓఎస్లతో గర్భము మూయబడిన స్థితిలో ఉంటున్న సహోదరుల కన్నీరును తుడవండి తండ్రి. స్కిన్ అలర్జీస్తో, డస్ట్ అలర్జీస్తో, హార్ట్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారు, సర్జరీస్ ఉన్నాయని ఎంతో మంది ప్రభువ వాటి నిమిత్తము డబ్బులు లేక ఉన్నవారు ఎంతో మంది ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని వారి ప్రార్థన అవసరతలను మీ పాదముల దగ్గరనే, వారి చింతనంతటిని మీ పాదముల దగ్గరనే పడవేస్తున్నానయ్యా. సహాయం చేయండి, లేవనెత్తండి ప్రభువా. యెహోవా రాఫా వారిని ఎదుర్కో ప్రభువా. మీ యొక్క సమృద్ధిలో నుండి వారికి సహాయం చేయండి. ప్రయాణంలో ఉన్న వారిని అయ్యా మీ కాపుదలను దయచేయండి, సహాయం చేయండి ప్రభువా. మార్గమును సరళము చేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ఎంతో మంది ప్రభా హస్బెండ్ వైఫ్ జాబ్స్ చేసుకుంటూ బిడ్డలకు ప్రభు యేసయ్య సరైన సమయం కేటాయించలేమని బాధపడుతుంటున్న వారు ఉన్నారు. అయితే ప్రభా బిడ్డలు నీ యొక్క తెలివిలో, మీ యొక్క జ్ఞానములోను ప్రభు తల్లిదండ్రులకు లోబడే హృదయంలోను ప్రభువ వారిని మీరే పెంచండి తండ్రి. అటు జ్ఞానమును తల్లిదండ్రులకు దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క పసిబిడ్డను, ప్రతి ఒక్క యవ్వన బిడ్డలను మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. యవ్వన బిడ్డలు స్టడీస్ కంప్లీట్ చేసుకుని జాబ్ ఆపర్చునిటీ కొరకు ప్రభా, బిజినెస్ ఆపర్చునిటీ కొరకు వెయిట్ చేస్తున్న వారికి కొత్త మార్గమును తెరవండి ప్రభా. వారి కెరీర్ను మీరే సెటిల్ చేసి మంచి వివాహ బంధములతో ప్రభా మీ చిత్తంలో వారి గృహములు కట్టబడును గాక. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి ప్రభా. రైతులను, పంట పొలాలను, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. అయా కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి. వృద్ధాప్యం వల్ల వచ్చినటువంటి బలహీనతల నుంచి ప్రభు యేసయ్య వారిని లేవనెత్తండి. మీ యొక్క చంకనెత్తుకొని కాపాడే దేవుడవు ప్రభ.
వారి యొక్క పోషకుడు మీరే తండ్రి. తోబుట్టువులను వారి కుటుంబాలను, స్నేహితులను వారి కుటుంబాలను, బంధుమిత్రాదులను వారి కుటుంబాలను, ఇరుగు పొరుగు వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభు. అనేకమైన అల్లకల్లోల పరిస్థితుల్లో మేము జీవిస్తుండగా అయ్యా మీ ప్రేమే, మీ యొక్క శిలువ మార్గమే అన్నింటికన్నా ఉత్తమమైనదని ప్రభు. అనేక మందిని మీ యొక్క శిలువ మార్గం ద్వారా, మీ యొక్క వాక్యం ద్వారా ఆకర్షించి మీ రాజ్యమును కట్టండి తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపజేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు తండ్రి పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా గృహముల చుట్టూను ప్రభువ, ప్రాణాత్మ శరీరముల చుట్టూను ప్రభువ, మీ బిడ్డలందరికీ మీ కాపుదలను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తరువాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తము జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామమున సంపూర్ణ జయము కలుగును గాక. అపవాదికి అనంతకాల నాశనము కలుగును గాక. యేసు నామమునకే ఎల్లప్పుడూ జయము కలుగును గాక. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.